హాయ్ అండి, అలసందలను అయితే ఈవినింగ్ స్నాక్స్గా అయితే చేసేసానండి. అలసందలను అయితే మొదటిగా ఉడకబెట్టుకున్నానండి. వీటికి కావాల్సినవి తిరువాతకైతే ఆనియను, పచ్చికరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు, జీలకర్ర ఆవాలు మరియు పసుపు అండి. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేయించుకున్నానండి. దోరగా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి చీలికలు అయితే వేసానండి. అవి దోరగా వేగిన తర్వాత ఆనియన్ అయితే కొంచెం పెద్ద ముక్కలే చేసుకున్నానండి. వీటిని కూడా దోరగా వేయించుకున్నానండి. కరివేపాకు అయితే తీసుకున్నానండి, కరివేపాకు వేసేసాను. ఇది దోరగా వేగిన తర్వాత పసుపు పసుపు అయితే వేసుకున్నానండి. ఉడకబెట్టేటప్పుడే కొంచెం వేసుకున్నాను. సాల్ట్ కూడా ఉడకబెట్టేటప్పుడే వేసుకున్నానండి. ఈ పచ్చి ఈ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఉడకబెట్టుకున్నవైతే గుగ్గిళ్ళు అంటామండి మా సైడు. ఇవైతే అలసందలు, బొబ్బర్లు కూడా అంటారు. వేయించుకున్న పోపులో అయితే వేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.